తెలుగుదేశం బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పటి నుంచి తెలుగుదేశాన్ని ఒక భయం వెంటాడుతుంది. ఆంధ్రప్రదేశ్లో ముస్లిం ఓట్లు టీడీపీకి దూరం అవుతాయి అని. కానీ ఈ విషయం పూర్తిగా తెలిసినప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ ఒక 0.5% ఆఫ్ ఓట్లు కూడా లేని బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకుంటుంది అంటే, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ ఇంజనీరింగ్లో జగన్మోహన్ రెడ్డి తమను మోసం చేస్తాడు, తనకున్న అధికార బలంతో తమను ఇబ్బంది పెడతాడు అని చెప్పేసి వ్యాఖ్యానిస్తుంది. కానీ అది పూర్తిగా అబద్ధం. గతంలో తెలుగుదేశం పార్టీ తానే అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉండి అధికార యంత్రాంగం అంతా కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి 151 సీట్లు సాధించాడు. అయితే బీజేపీతో తెలుగుదేశం పార్టీ ఎందుకు పొత్తు పెట్టుకుంది? ఎప్పుడైతే చంద్రబాబుని జగన్ అరెస్ట్ చేశాడో అప్పటి నుంచి చంద్రబాబులో ఆత్మవిశ్వాసం దెబ్బతింది. తనకి ఎలక్షన్ సమయంలో ఇలాంటిది ఏదైనా జరిగితే ఒక అధికారంలో ఉన్న పార్టీ అండ కావాలి అని చెప్పి తెలుగుదేశం కేడర్కి ఇష్టం లేకపోయినా, అటు బీజేపీ పార్టీకి ఇష్టం లేకపోయినా కూడా కష్టపడి ఎలాగోలా పొత్తు కుదుర్చుకున్నాడు. ఇప్పుడు కొత్తగా వచ్చిన చిక్కేంటి? బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుంటే ముస్లిం ఓట్లు రావు. సౌత్ ఇండియాలో బీజేపీ పార్టీకి గ్రౌండ్ లెవెల్లో దానికి మద్దతు లేదు, కార్యకర్తలు లేరు, సక్రమమైన నాయకులు లేరు, దాని ఐడియాలజీ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళలేదు. దాంతో బీజేపీ పార్టీని వ్యతిరేకించే ద్రవిడ పార్టీలు, కమ్యూనిస్టు పార్టీలు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూడా ఒకసారి వ్యతిరేకించి వీళ్ళందరూ బీజేపీ పట్ల తీవ్రమైన వ్యతిరేకతని మీడియా ద్వారాను ప్రసంగాల ద్వారాను తీసుకొచ్చారు. బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో అనుకూలత ఏమాత్రం లేదు. దీనిని ఉపయోగించుకొని వైసీపీ బీజేపీ తెలుగుదేశాన్ని ఇరుకును పెట్టేందుకు పురంధేశ్వరి ఇచ్చిన స్టేట్మెంట్ లాంటిది. అంటే తాము అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తాము అని పురంధేశ్వరి చెప్పినట్టుగా ఒక ఫేక్ వీడియోని తయారు చేసి వాళ్ళు వైరల్ చేశారు. స్వయంగా పురంధేశ్వరిని తీసుకొచ్చి ఆ విషయం ఖండించవలసి వచ్చింది. అయినప్పటికీ ఈ అమిత్ షా ఇంతకుముందు తెలంగాణ వచ్చినప్పుడు ముస్లిం రిజర్వేషన్లు తాము అధికారంలోకి వస్తే ఎత్తివేస్తాం అని చెప్పి స్వయంగా ఆయనే ప్రకటించాడు. ఆ వార్తను కూడా వీళ్ళు వైసీపీ వాళ్ళు వైరల్ చేస్తున్నారు. అది కాకుండా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి కూర్చొని ఉన్న సభలోనే రాజ్నాథ్ సింగ్ వచ్చి వీళ్ల ముందే తను ఒక ప్రసంగం చేశాడు. ఆ ప్రసంగంలో ఆంధ్రప్రదేశ్లో ముస్లిం రిజర్వేషన్ అనేది ఒక ప్రయోగశాలగా మారింది, మతపరమైన రిజర్వేషన్లు చాలా దారుణం, మేము వస్తే దీన్ని ఎత్తివేస్తామని చెప్పి కూటమి సభ్యుల ముందే ఆయన ప్రసంగం చేశారు. ఇప్పుడు ఆ ప్రసంగాన్ని కూడా వైసీపీ సోషల్ మీడియాలో వైరల్ చేస్తుంది. ప్రధానంగా వీళ్ళు కొన్ని అవసరాల కోసం బీజేపీతో పొత్తు పెట్టుకున్నప్పటికీ అది ముస్లింలకు సంబంధించిన ఒక వ్యతిరేక అంశంగా వైసీపీ ప్రొజెక్ట్ చేసి ముస్లిం ఓట్ల అటువైపు వెళ్లకుండా చూస్తుంది. వైసీపీ ఏడుగురు ముస్లింలకి టికెట్లు ఇచ్చింది, టీడీపీ కేవలం ముగ్గురికే ఇచ్చింది. అందులో బీజేపీ, జనసేన ఒక్కరికి కూడా టికెట్ ఇవ్వలేదు. అంతకుముందు మంత్రివర్గంలో ముస్లింలకు అసలు ప్రాధాన్యత లేదు. జగన్ వచ్చినాక డిప్యూటీ సీఎంని, ముఖ్యమంత్రిని ముస్లింల నుంచి తీసుకున్నాడు. సో ఇవన్నిటి వాతావరణం చూస్తుంటే బీజేపీ తెలుగుదేశానికి షాక్ ఇచ్చినట్టు అయింది ముస్లిం ఓట్ల విషయంలో. బీజేపీ చేస్తున్న ప్రసంగాలతో టీచ్ చేస్తూ ముస్లిం ఓట్ల పోలరైజేషన్ విషయంలో వైసీపీ పార్టీ ముందున్నట్టుగా అనిపిస్తుంది.